Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడికను క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ లోకములో ఉండేటువంటి పంచభూతములు ఎప్పుడైనా లయమైపోవచ్చు. అయితే ఎప్పుడైతే నీవు సృష్టికర్త అయినటువంటి దేవునిని, నిర్మాణకునిని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, సమస్త సృష్టిని సృజించినటువంటి దేవునిని రక్షకునిగా, తండ్రిగా నీవు అంగీకరిస్తావో అప్పుడు ఈ వాగ్దానము నీ జీవితములో నెరవేరుతుంది. సూర్యుడు కన్నా తేజోమయుడు, చంద్రుడి కన్నా చల్లని హృదయము కలిగినటువంటి దేవునిని నీవు అంగీకరించి బాప్తిస్మం పొంది, మారు మనసు పొంది, ఆయన పరిశుద్ధమైన మార్గములో, నీతి మార్గములో, యథార్థ మార్గములో, జీవ మార్గములో నీవు నడుస్తూ ఉన్నట్లయితే నీ దుఃఖ దినములు సమాప్తములైపోయినాయి. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే నీ భారమంతా ఆయన మీద మోపి ఈ లోకములో ప్రయాణిస్తూ ఉంటావు. ఈ లోకములో శ్రమలు కలుగుతాయని ప్రభు యొక్క వాక్యము ద్వారా నీవు సంతోషిస్తావు. దుఃఖము శాశ్వతము కాదు, ఆనందము కూడా ఈ లోకములో శాశ్వతము కాదు. కానీ శాశ్వతమైనటువంటి ఆనందకరమైన లోకములోనికి నీవు వెళ్ళాలి అని అంటే ప్రభువుని అంగీకరించి నీతిగా, ప్రేమగా, పరిశుద్ధముగా బ్రతకాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఎవరైతే ఆ విధంగా బ్రతుకుతూ ఉంటారో వారికి దుఃఖ దినములు సమాప్తములైపోతాయి.
వారి జీవితంలో ఈ లోకములో ఉండేటువంటి దేని కొరకు కూడా వారు దుఃఖపడరు. నిత్యరాజ్యాన్ని చేరటానికి, ఆత్మీయముగా ఎదగడానికి, పరిశుద్ధముగా జీవించుటకు, ప్రభువుకి సాక్షులుగా ఈ లోకములో బ్రతుకుటకు వారు ఏడ్చేటువంటి వారుగా ఉంటారు. కన్నీరు విడిచి ప్రార్థించేటువంటి వారుగా ఉంటారు. మరి ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితము ఆ విధముగా ఉందా ప్రియ దేవుని బిడ్డ? ఆ విధముగా ఉన్నట్లయితే నీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తములైపోయాయి. సమాప్తము చేశాడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీకు నిత్యమైనటువంటి వెలుగుగా, నిత్యమైనటువంటి శాంతిగా, నిత్యమైనటువంటి సమాధానముగా, నిత్యమైనటువంటి ఆరోగ్యముగా ఆయనే నీకున్నాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇక నీకు దేనితో కూడా పని లేదు. ప్రభు యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఎలా బ్రతకాలో అలాగే బ్రతకడమే మన పని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ దుఃఖ దినములు ఖచ్చితముగా దేవుడు ఈ దినమును సమాప్తి చేస్తూ ఉన్నారు. నీవు నమ్ము, విశ్వసించు, ప్రభువుని వెంబడించు. ఈ లోకములో అశాశ్వతమైన వాటి కొరకు నీవు దుఃఖపడకు, విచారపడకు, రోదన చేయకు. ప్రియ దేవుని బిడ్డ, నిత్యమైనటువంటి వాటి కోసం దుఃఖపడు. నిత్యమైనటువంటి వాటిని పొందుకోవాలని, వాటిని చేజార్చుకోకుండా చక్కగా నిత్య రాజ్యములోనికి చేర్చబడాలని నీవు కాని కన్నీళ్లు విడిచినట్లయితే ఈ లోకములో నీ దుఃఖ దినములు సమాప్తములవుతాయి. ప్రభు యందు ఎప్పుడైతే నీ విశ్వాసం ఉంచుతావో, ఆయన నా కాపరి అని, నా కొండ అని, నా కోట అని, నా దుర్గమని నీవు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో, నీ భారమంతా ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి మీద వేస్తావో అప్పుడు నీ దుఃఖ దినములు సమాప్తములవుతాయి. ఎప్పుడైతే పాపమును విడిచిపెడతావో, పరిశుద్ధత కలిగి జీవిస్తావో అప్పుడు నీ దుఃఖ దినములు సమాప్తములవుతాయి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిస్తున్న వాగ్దానం ఇది. ఆయన వాగ్దానం ఖచ్చితముగా నెరవేర్చబడుతుంది. నీవు పొందుకుంటావు. ఏ దుఃఖములో ఈరోజు నీవున్నావో నీ దేవునికి తెలుసు, నీకు తెలుసు. పైకి నవ్వుతూ ఉన్నావేమో, పైకి సంతోషముగా గంభీరముగా ఉన్నావేమో, పైకి అన్నీ ఉన్నాయేమో, కానీ ఏ లోటు నీ హృదయంలో ఉందో, ఏ బాధ నీ హృదయంలో ఉందో నీకు నీ దేవునికి తెలుసు. ఆ దుఃఖాన్ని దేవుడు తొలగించబోచున్నాడు. ధైర్యముగా ఈ ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి హృదయాలలో ఏ దుఃఖాలు ఉన్నాయో ఆ దుఃఖములన్నీ కూడా ఈ దినమున సమాప్తి యగునుగాక.
అయ్యా సహాయము చేయండి ప్రభువా, మీరే కృపను చూపండి నాయన. అయ్యా అనేక సంవత్సరాలుగా అనేక దినములుగా బిడ్డల హృదయాల్లో ఉన్నటువంటి ఆ దుఃఖమును ఎగరగొట్టి సంతోషముతో నింపుదురుగాక. అయ్యా యేసునామమున, ప్రభువైన దేవుని యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ వాగ్దానాన్ని విడుచున్న ప్రతి బిడ్డను, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు నాయన నిత్యము మీరే దేవుడుగా ఉండి నిత్యము నాయన ప్రభు కృపలతో, శాంతితో, సమాధానముతో, సమృద్ధితో ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. ఏ దుఃఖమైనా సరే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు సహాయం చేస్తారు. దుఃఖాన్ని సంతోషముగా, ఆనందముగా మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. Praise the Lord. God bless you all.